ఇవి అసలు కనపడకుండా కాసిన దోసకాయలు అన్నమాట. నిజంగానే మొన్న వర్షం పడినప్పుడు మొక్కలన్నీ పడిపోయినాయని అవన్నీ నిలబెట్టడానికని వచ్చినప్పుడు చూసామండి, పచ్చిగా ఉన్నాయి అప్పుడు. ఇదిగోండి, ఇవి పెన్సిల్ దొండ, ఇవి బాగా కాస్తాయండి ఈ పాదు కూడాని. కమలా నిమ్మ కూడా కోసుకుందాము. ఈ ఫ్లేవర్ కమలా నిమ్మ అంటే కమలా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట ఈ కాయలు అయితేని.
సరే, ఏ కాలమైనా కనిపిస్తానే ఉంటాయి, వేసవికాలమైనా ఏ కాలమైనా.
అంటే మనం పెట్టుకుంటాం కదా నాన్న, అవి ఇంకా మళ్ళీ కొంచెం రికవర్ అవి మళ్ళీ పూత వచ్చేయడం, మళ్ళీ కాయలు రావడం అలా జరుగుతాయి. అండి నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మళ్ళీ మనకి తెల్లనేరేడు అయితే వచ్చేస్తున్నాయండి. చాలా బాగా వచ్చేసినాయి. కొన్ని పక్షులు వెళ్ళిపోయినాయి, చాలా వరకు కొన్ని ఏమో మా కొన్ని రాలిపోయినాయి. ఈ వర్షాలు అవి లైట్గా పడుతున్నాయి కదండి, ఈదురుగాలు అవి వస్తున్నాయి అన్నమాట. గాళ్ళు వచ్చినప్పుడు కొన్ని రాలిపోయినాయి, ఇంకా కొన్ని పళ్ళు ఉన్నాయి, చూపిస్తాను చట్నీ అయితే చూడండి. బాగా మంచిగా వచ్చున్నాయి. ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత సెకండ్ క్రాప్ చాలా బాగా వచ్చింది. సెకండ్ క్రాప్ అయిపోయిన తర్వాత థర్డ్ క్రాప్ అండి. చూడండి, చాలా కాయలు వేస్ట్ అయిపోయినాయి అన్నమాట, పక్షులు తినేసినాయి. వాటికే కొన్ని వదిలేసాను, తియ్యగా ఉంటున్నాయండి. ఇదిగోండి పళ్ళు ఎలా తినేసినాయి చూసారా. ఇదిగోండి అక్కడ చూడండి, ఇదిగోండి చెట్టు మీద కూడా, ఇదిగోండి ఎలా చూడండి వాటికి ఎలా తినేస్తున్నాయో, స్వీట్గా ఉన్నాయేమో అండి. ఇదిగోండి కాయలు మొత్తం ఒకసారి చెట్టు అంతా చూపిస్తాము చూడండి, ఎంత బాగా పండిపోయినాయో. అవి కూడా చక్కగా తింటున్నాయి. తింటున్నాయి కదా అని ఇంచుమించుగా 2-3 రోజులు వదిలేసానండి. వాటికి తిన్నంత తిన్నాక మనం కోసుకుందాంలే అని చెప్పేసి. చాలామంది అడుగుతున్నారు తెల్లనేరేడు చెట్టు ఎన్నిసార్లు క్రాప్ వస్తుందని. నేను harvest చేసుకోవడం అయితే ఒక్కసారి క్రాప్ వస్తుందండి. ఒక 4-5 సార్లు మనం harvest చేసుకోవచ్చు. ఎక్కువ పూతొచ్చి ఒకేసారి ఎదగకుండా కోసిన తర్వాత వాటికి బలం సరిపోయిన తర్వాత మిగతా ఎదుగుతున్నాయండి. అలా నేను ఫస్ట్ సెకండ్ బాగా కోసిన తర్వాత థర్డ్ క్రాప్ చూసారా, పిట్టలైతే చాలా ఇష్టంగా తింటున్నాయి. వాటికి కొన్ని వదిలేస్తున్నాను. మనం పచ్చగించి పెట్టే కన్నా వాటికి గార్డెన్లోకి వచ్చి అవి అవి ఎంచుకుని తింటుంటే.
వర్షం బాగా రేజ్ అయిపోయింది.
రేజ్ అయిందా? వర్షం వస్తుంది, ఏం చేద్దాం, harvest చేద్దామా ఇంక ఈరోజు కూడా వాటికి వదిలేద్దామా?
ఇంకా అలా ఉంచేసి తర్వాత రావడం బెటర్, బాగా రేజ్ అయిపోయింది. ఓ నో.
ఓకే సరే. మబ్బులు మళ్ళీ మూసేసినాయండి. పొద్దుట వచ్చాము, వర్షం వచ్చేసింది. ఇప్పుడు కొంచెం తగ్గింది కదా వర్షం, కొంచెం ఆగి చుట్టూరు మబ్బు మూసేసింది. ఎప్పుడు పడిపోద్దో తెలీదు. ఈ తినేసిన వాటికి వదిలేస్తానండి, మిగతా అన్ని కోసుకుంటాను. ఇంచుమించుగా చెట్టుకి ఇవి చాలా స్వీట్గా ఉంటాయి, ఎందుకంటే పండిపోయేదాకా ఉంచేసానండి. పిట్టల పాపం అవి పక్షులు ఎన్నొచ్చి ఎన్ని తిన్నా సరే అని చెప్పేసి అన్నట్టుగా వాటికే వదిలేసాను. అవి 2-3 తిన్నాయి, మిగతాయి మరి కింద రాల్చేసి ఒకటి ఉన్నాయి. ఇంకా మిగతా నేను కోసుకుంటానండి. ఇంకా కాయలైతేని మన టెర్రస్ మీద కాసేటప్పుడు ఇలా పక్షులు కూడా ఫీడ్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుందండి. మనం ఏదైనా తెచ్చి పెడుతుంటే అవేమీ తినట్లేదు కానీ వాటికి ఇలా నచ్చిన పళ్ళు బాగానే తింటున్నాయండి. నేరేడుకాయలు అంటే కొంచెం వగరుంటుంది ఎంత లేదనుకున్నా, కానీ ఇవి బాగా చెట్టుకి పండిపోయి ఉంటే కనుకండి స్వీట్నెస్ వస్తున్నాయండి. నేరేడుకాయలు నిజం చెప్పాలంటే చెట్టుకి పండిని కోసుకుంటే తీయగానే ఉంటాయండి. కొంచెం లైట్ రంగు వచ్చిన తర్వాత చాలామంది బజార్లోకి వచ్చేస్తాయన్నమాట అవి మార్కెట్లోకి. పూర్తిగా పండిన తర్వాత అయితే కోయరండి, చెట్టుకి ఓ మాదిరిగా పండిన తర్వాత తీసుకొస్తారు. అవి కొంచెం వగరుగా ఉంటాయన్నమాట. ఇలా పూర్తిగా పండిపోయిన తర్వాత మనం చెట్టు నుంచి కోసుకుంటేనే ఈ స్వీట్నెస్ ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో.
అన్నీ కొంచెం కొంచెం తినేసినాయి పక్షులు.
కొంచెం కొంచెం తింటూనే పూర్తిగా ఫినిష్ చేయట్లేదు అవి. అయినా కొన్ని వదిలేస్తున్నానులే వాటికి. ఇదిగోండి ఇలాంటి కాయలు వదిలేస్తున్నాను, అవి తింటే కదా. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇంచుమించుగా 1 కేజీ కాయలు పైనే వచ్చినాయి అనుకుంటున్నానమ్మా. వస్తాయంటావా?
స్టార్టింగ్ నుంచి కోసినవి ఉంటాయేమో కేజీ.
ఒక అర కేజీ పోనీ. ఇప్పుడు
స్టార్టింగ్ నుంచి అయితే ఒక కేజీ ఉంటాయి. ఇప్పుడు ఒక 400 గ్రాములు అర కేజీ ఉంటాయేమో. ముందు కూడా కోసినట్టున్నాం కదమ్మా.
ఉంటాయి ముందు పట్టు కోసం కాటా పెడదామని ఏంటో మర్చిపోయాను, తెప్పిస్తానని మర్చిపోయాను నేను కూడా అప్పుడు. ఇదిగోండి బరువుగా కూడా ఉంటాయండి నేరేడుకాయలు. ఎక్కువ తూకు కదా, తూకానికి ఇన్ని అని చెప్పేసి ఒక లెక్కగా వస్తాయి. ఒక కుటుంబంలో ఒక 4 కాయలు అలా వస్తాయి. ఇది వదిలేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎరుపు వచ్చేసినాయి చూసారా, ఇంకా బాగా పండిపోయి ఎరుపు కూడా వచ్చేసినాయి. ఇదిగోండి మనకి కోసి కొద్దీ కాయలు మిగతా పిందులన్నీ మళ్ళీ చక్కగా పెద్ద అవుతున్నాయండి, బలం సరిపోతుంది. మరి కుండి పడిపోయింది మొన్న గాలివానకండి. అందులో ఉన్న పోషకాలు కూడా చాలా వరకు వాటర్లో వెళ్ళిపోయినట్టే, మొత్తం డాబా అంతా నిండిపోయి అల్లకల్లోలం అయిపోయిందండి. ఇంకా మీకు వీడియో షూట్ చేయలేదు, ఇంకా తెలిసిందే కదా అని చెప్పేసి. ఇంక ఈ వర్షాకాలం అయితే ఈసారి వర్షాలు ఎక్కువ పడతాయి అంటున్నారు. కొంచెం బలంగా ఎండాకాలమే పెంచుకోవాలి అన్ని పోషకాలు వేసుకొని, అప్పుడు వర్షాకాలం తట్టుకోగలుగుతాయి. కామెంట్స్లో పెట్టారండి తెల్లనేరేడు ఎన్నిసార్లు వస్తుందని ఈల్డ్ అయితేని. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. ఒక్కొక్క సంవత్సరం కాయకపోవచ్చు కూడాని. ఒక సంవత్సరం బాగా కాసేస్తుంటే ఒక్కొక్క సంవత్సరం అంటే తీసుకుంటుంది, కాయట్లేదు అన్నమాట. బలం తీసుకోవడం కోసం ఏమో తెలియదు కానీ టైం తీసుకుంటుంది. అయితే మనకి ఒకసారి వచ్చినా కూడా ఒక 4-5 సార్లు కోసుకోవచ్చండి. ఇది నేను థర్డ్ టైం, ఫస్ట్ అంటే 4 సార్లు అని చెప్పచ్చు. 4 అంటే ఫస్ట్ సారి 2 కాయలు కోసుకున్నాను. ఇంకా second time, third time, fourth time బాగా ఎక్కువ కోసుకున్నాను అనమాట. మొత్తం ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు పిందులు ఉన్నాయి కదా బోల్డు.
ఇప్పుడు మళ్ళీ కోస్తాను, మళ్ళీ కాలుతాయి అమ్మా, ఎందుకంటే ఇవి మళ్ళీ ఇవి ఎదుగుతాయి కదా. ఇదిగోండి
కాయలు చూడు వెరైటీగా ఉన్నాయి, పిందులు చూడడం ఎలా ఉన్నాయి చూడడానికి.
అలాగే ఉంటాయి. ఫ్లవర్ కూడా చాలా బాగుంటుంది, దీని పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయి. అన్నీ కోస్తానా?
ఇంకా ఇక్కడ కాయ ఉంది, ఇదిగో.
అదా ఇంకా అవ్వలేదు.
అది కాదు, ఇది ఇది.
టెర్రస్ మీద అప్పుడప్పుడు వచ్చి నేను ఒక్కొక్క కాయ తింటున్నాను నాన్న, ఉంచే నీళ్ళు పట్టేటప్పుడు అది ఊసిపోకపోతే తింటూ ఉంటాను. ఇదిగోండి గొంగలు కూడా అప్పుడప్పుడు అటాక్ చేస్తూ ఉంటే మనం చెట్టుకి ఉన్నప్పుడు చూసుకుని దూరంగా పాడేయడం లేకపోతే తీసి పాడేయడం చేయాలన్నమాట. అదిగోండి చూడండి పక్షులు వచ్చేసినాయి. పైన డ్రాగన్ ఫ్రూట్ అయిపోయింది నాన్న, ఎలాగా కొయ్యడం దాన్ని చూసారండి. అక్కడ పైన కొమ్మ ఉండాలి కదా ఇలా పొడిక్కిని, మొన్న గాలివాన్
ఇక్కడ నుంచి కనపడుతుంది లైట్, మనకైతే కనపడుతుంది, మరి కెమెరాలో కనపడుతుందో లేదో, రెడ్ కలర్
ఇంకా పైకెట్టాలి నువ్వు. రెడ్
కెమెరాలో కనిపించిందో లేదో మనకైతే కనిపిస్తుంది లైట్ రెడ్ కలర్లో.
పైన ఇంకా కొమ్మ బాగా పాకి ఉండాలండి. మొత్తం గాలివానికి మధ్యలోకి ఇరిగిపోయింది. ఆ కాయ ఉన్నది దానిపైన ఉంది, అయిపోయింది నాన్న. అది కోసేయాలి. ఎలాగ మరి ఎలా చేద్దాం చూడది, కోసేద్దాం.
చూద్దాం ఏదో ఒకటి.
ఆరెంజ్లు అయిపోయినాయండి చక్కగానే. ఇంకా కోసుకుందాము. ఒక 2 కాయలు కోస్తున్నాను. ఇవి బాగా రంగు వచ్చేసినాయి. ఇదిగోండి చూడండి, ఈ 2 సరిపోతాయి నాకు ఇప్పుడు, ఎందుకంటే రంగు వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ 2 కాయలు కోసుకున్నాను. ఇవి తర్వాత కోసుకుందాం. ఇంకా మనకి డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయి కదా, వాటితో పాటు ఇవి కూడా కోసుకోవచ్చు. దాచిపెట్టుకుంటున్నాను అనమాట చెట్టుకే నేనైతేనే కాయలు. ఇంకా ఆకుకూరలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక వర్షం పడేటప్పటికి వాటికి ఎక్కడ లేని బూస్ట్ వచ్చేసినట్టే మొక్కలకైతేనే. ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే plants కూడా. కమ్మ మీకు నేను ఒకటి చూపించిపోయి ఒకటి చూపిస్తున్నాను, నెక్స్ట్ చూపిస్తాను. ఇవి చూడండి దోసకాయలండి. చానాలకి పెట్టాను. మళ్ళీ దోస పిందులు కూడా అక్కడక్కడ చాలా కనపడుతున్నాయి, చిన్న చిన్నవి. ఇవి అసలు కనపడకుండా కాసిన దోసకాయలు అన్నమాట. నిజంగానే మొన్న వర్షం పడినప్పుడు మొక్కలన్నీ పడిపోయినాయని అవన్నీ నిలబెట్టడానికని వచ్చినప్పుడు చూసామండి, పచ్చిగా ఉన్నాయి అప్పుడు. ఇదిగోండి అక్కడ ఒకటి ఉంది, ఇది పచ్చిగానే ఉంది, లైట్ రంగు వచ్చింది. కానీ దోసకాయ పప్పు చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చడి స్పెషల్గా చెప్పాలంటే పచ్చి పచ్చడి అంటాం కదండి, అదండి. అయ్యో పడేస్తానా? ఆ కాయ కూడా తీసుకున్నానా, నీకు అందుతుందా? స్పెషల్ harvest అండి. నిజంగా నాకు ఎంత బాగా నచ్చిందో ఈ harvest అయితే. ఫ్రెష్గా ఉన్నాయి తోటకూర అయితే కానీ, దోసకాయలు, చక్కగా నేరేడికాయలు. నేరేడికాయలు అయితే నేను అప్పుడు కోసుకున్నాయి కూడా చాలా రోజులు తిన్నామన్నమాట, అంత బాగున్నాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక 4 రోజుల దాకా తిన్నాం కదా, 3 రోజులు కానీ 4-5 కాయలు చొప్పున. ఇదిగోండి ఇక్కడ ఎర్ర గోంగూర వేసాను, ఇందులోనే గంగవాయలు వచ్చేస్తుంది. గంగవాయలు ఇంకా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయండి, కాబట్టి నేను తీసేస్తున్నాను, ఎందుకంటే తోటకూర బలం తగ్గిపోతుంది, సారీ ఎర్ర గోంగూర బలం తగ్గిపోతుంది. ఇదిగోండి ఎర్ర గోంగూర మొక్కలు మాట ఇవి. జాగ్రత్తగా పెంచుతున్నాను వీటిని. నేను వేసే విత్తనాలు వేరండి, వచ్చే మొక్కలు మట్టుకి మనం వేయలేని మొక్కలు ఎంత బలంగా వస్తాయో, మనం వేసే మొక్కలు, మనం ఎక్స్పెక్ట్ చేసే మొక్కలు అస్సలు మనకి సపోర్ట్ చేయవు. మీకు అంతే కదా, పడి మొలిచిన మట్టుకి ఎంత స్ట్రాంగ్గా వస్తాయి. ఇందులో నేను చెర్రీ మిర్చి వేసానండి, కానీ ఒక్క మొక్క కూడా రాలేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇందులో కూడా పుచ్చపాదులు పెట్టాను కానీ ఏమీ బయలుదేరలేదు ఇందులో కూడా.
వచ్చిందండి ఒకటి వచ్చింది. ఇది విత్తనం పెట్టిందో మరి లేకపోతే వేరే మామూలుగా తిని వేసేస్తాం కదా అవి మరి తెలీదు, చూడాలి. ఇవైతే దోసపాదులు చూసారు కదా, ఇవి కలింకాయలు అంటున్నాం, కలింకాయలు కాదు సారీ, బుడం దోసకాయలు అయ్యో అంటున్నారు. బుల్లి బుల్లిగా ఉంటున్నాయి దోసకాయలు. ఆ విత్తనాలు మొన్న తెచ్చానండి, నాకు కనపడితేనే. ఆ విత్తనాలు అంటే కాయలు తెచ్చుకుని ఆ కాయలు జల్లనమాట. విత్తనాలు ఎక్కడ పడితే అక్కడ వచ్చేసినాయి. వాటిని చాలామంది కోసి ఈ సమ్మర్లో ఎండబెట్టుకున్నాను, ఉప్పు అది కలిపేసుకుని ఎండబెట్టేసుకుని అవి ఒక్కొక్క ముక్క తింటారో మరి లేదా పప్పుల్లో వేసుకుంటారో తెలియదు కానీ పుల్ల పుల్లగా బాగుంటాయి అనుకుంటా. ఒరుగుల్లా చేసుకుంటున్నారు అనమాట ఎండబెట్టేసుకుని. చిన్న చిన్న దోసకాయలు ఐడియా ఉందా?
ఎప్పుడో చూసాను.
తెచ్చేసాను,
క్లియర్‌గా ఐడియా లేదు కానీ ఎప్పుడో చూసాను.
అవి వేసానండి. పాదులైతే వచ్చినాయి, పాకుతున్నాయి. ఇక్కడ చాలా దుక్కులు వేసేసాను, ఎక్కడొస్తే అక్కడ కాసేస్తాయి కదా చిన్న చిన్న కాయలని. వాతావరణం మారిపోయింది చూసారా, మబ్బు నల్ల మబ్బు మూసేసింది. ఇదిగోండి దొండకాయలు, ఇవి కూడా కోసుకొద్దాం. ఇదిగోండి ఇవి పెన్సిల్ దొండ, ఇవి బాగా కాస్తాయండి ఈ పాదు కూడాని. మొన్న వర్షం దెబ్బకి ఎందుకో డల్ అయిపోయింది, సడన్గా ప్లాంట్ డల్ అయిపోయింది ఎందుకో మరి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి కాయలు
విపరీతంగా అది గాలేస్తుంది అప్పుడు.
చాలా గట్టిగా. అదిగో పిచ్చుకలు కూడా వచ్చేసినాయి. అక్కడ పైనేమో డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది, ఇంకా కోస్తానండి, ఇంకా ఉన్నాయి.
ఎండిపోయింది అవును. అమ్మ తోటకూర అంటే అంతుంది.
ఇది బలంగా పెరిగిపోతుంది. అది మామిడి మొక్కను డల్ చేసేస్తుంది అనమాట, అంటే బలం పీల్చేస్తుంది. ఇందులో చిలకడ దుంపలు కూడా చాలా వచ్చేసినాయి, గుర్తుందా?
ఆ!
ఆకుండి అనమాట. అదర్ అంటే వేరే మొక్కలు వస్తున్నాయి కానీ అదర్ plants ఇది పెరగట్లేదు ఇంకానే. చూడాలండి, నా కోరిక మామిడి చెట్టు నుంచి ఒక్క కాయైనా ఫస్ట్లో కాసినాయి, అవి నేను harvest చేయలేదు. తర్వాత ఇదిగో తెచ్చి పెట్టాను కానీ అసలు అవ్వట్లేదు, రావట్లేదు కాయలు ఇవిని. ఇదిగోండి ఇక్కడ కూడా దొండకాయలు ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకున్నాము. నడిచేయండి ఇలా. ఇంకా చాలా ఆకుకూరలు వేసాను అనమాట. ఇదిగోండి గంగవాయల కూరని, తెల్లగలిజేరని మీకు తెలుసు కదా. ఇదిగోండి మట్టి కలుపుకుందామని దిమ్మరించుకుని పెట్టుకున్నాము. ఇంకా మొత్తం వర్షం వచ్చేసింది, అంటే ఎండాలి కదా అని చెప్పేసి కొన్ని కలిపి పెట్టుకున్నాము, ఓపుకున్నప్పుడల్లా కొంచెం కొంచెం చేసుకుందామని.
వర్షం వస్తుంది.
తర్వాత వర్షం వచ్చేసింది. ఇదిగోండి రెడ్ బొబ్బర్లు, ఇవి ఎక్కువ నేను ఫ్రైడ్ రైస్లు అది చేస్తూ ఉంటాను, అందులో చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇందులో కూడా మొక్కలు, తోటకూర మొక్కలు అవి వచ్చేసి ఉన్నాయి. బలం లాగేసుకుంటున్నాయండి. ఇది కట్ చేయాలమ్మా. చెయ్యి అయితే ఫుల్గా ఉన్నాయండి, టేబుల్ మీద పెట్టుకుని వెళ్ళిపోయి చేతి నిండా కూడా ఇగో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అది కూడా కోసేసుకుంటాను. ఇంక నడిచేయండి వెళ్ళిపోదాం. అండి మనకి ఎన్ని ఆకుకూరలు వచ్చినాయో. తెల్లగలిజేరు అంటాం కదా, అది ఇదండి.
బాగా వచ్చింది అండి. గంగవాయల కూర, గంగవాయల కూర అలాగే తెల్లగల్జేరు. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, ఫ్రెష్గా ఉంది. ఇందులో నేను క్యాప్సికమ్ మొక్కలు పెట్టాను కానీ అవేమీ పెరగలేదు, గ్రోత్ రాలేదు. ఇవి మట్టికి బాగానే పెరిగినాయి. ఈ బచ్చలు చాలా బాగుంటుంది, సియోన్ బచ్చలు అంటారంట. నేను ఫస్ట్ టైం పెంచడం ఈ మొక్క, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అనుకుంటున్నాను. ఇదిగోండి ఇవి కమలా నిమ్మ అన్నమాట. కమలా నిమ్మ కూడా కోసుకుందాము. ఈ ఫ్లేవర్ కమలా నిమ్మ అంటే కమలా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఈ కాయలు అయితేనే కట్ చేస్తాను, కట్ అవ్వట్లేదు. ఫస్ట్ టైం అండి ఇంత బాగా ఇది ఈల్డ్ తీయడం అయితేనే, అంటే చక్కగా పెద్దగా బాగా వచ్చినాయి అన్నమాట కాయలు. 2 కాయలు అయితే కోసుకున్నాను. ఇదిగోండి తోటకూర. ఇవి ఇంకా తీసేసిన కుండీల్లో చక్కగా వస్తాయన్నమాట. మనం ఏమైనా కలిపి పెట్టుకుందాం అనుకునేటప్పటికి అన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడేమో నేను ఇందులో పుచ్చపాత పెట్టాను. పుచ్చపాతతో పాటు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. పుచ్చపాత బలంగా ఉండాలంటే ఇవన్నీ సపోర్ట్ చేయకూడదు అన్నమాట, మనం తీసేసుకోవాలి. ఆకుకూరలు, తెల్లగల్జేరు, అలాగే తోటకూర. ఇదిగోండి పుచ్చపోత అయితే ఇదిగో వచ్చింది, చూడాలి. ఇక్కడ పక్కన పెట్టేద్దాం మనం. ఇంకోటి నేను అసలు మర్చిపోయాను అసలు విషయం ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ మనకి కొంచెం చిన్నగా వస్తున్నాయండి. కలర్ చూసి
లాస్ట్ ఇయర్ కూడా అంతే, స్టార్టింగ్లో చిన్నగానే వచ్చినాయి. గుర్తుందా లేదమ్మా నీకు?
గుర్తుంది కానీ తీసేయాలి, కొంచెం సాయిల్ తీయాలి. నేను టైం సరిపోక తీయట్లేదు.
అందులోనే ఎండ చాలా గట్టి తెలుస్తుంది.
బాగా ఎక్కువగా ఉంది ఈసారి, వాతావరణం కూడా అనుకూలంగా లేదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది డ్రాగన్ ఫ్రూట్, ఇది కూడా harvest చేద్దాము. ఇదిగోండి 2 కాయల కోసము అక్కడ ఉంది ఇప్పుడు మంచిగా.
పొట్లకి ఒకటి ఉంది.
నిజమే నేను కోయలేదు కదా. ఇక్కడ కూడా తోటకూర ఉంది.
ఆ గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఏడు కనిపిస్తానే ఉంటాయి. 3 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి, ఏ కాలమైనా కనిపిస్తానే ఉంటాయి. వేసవి కాలమైనా ఏ కాలమైనా.
అంటే మనం పెట్టుకుంటాం కదా నాన్న, అవి ఇంకా మళ్ళీ కొంచెం రికవర్ అవి మళ్ళీ పూత వచ్చేయడం, మళ్ళీ కాయలు రావడం అలా జరుగుతాయి అన్నమాట. మనం కాయు కదా అని తీసేస్తాం కానీ కొంచెం వర్షాలు పడేటప్పుడు మళ్ళీ ఎండాకాలం మొక్కలన్నీ కూడా మళ్ళీ బాగా పెరుగుతాయి.
అవును.
ఇదేం బోడు గుమ్మడి పోదు అనుకుంటున్నాను మరి.
బెండకాయ మొక్క,
ఇది బెండకాయ మొక్క వచ్చింది.
బెండకాయ మొక్క
బెండకాయలు అయితే ఇంకా పువ్వులు మళ్ళీ స్టార్ట్ అయినాయి.
అవ్వలేదు, అవును చూసాను.
చూడాలి ఇంకా. మొన్న వర్షం దెబ్బకి మొత్తం వేసిన పోషకాలన్నీ కూడా కలర్ అంతా కూడా ఇంకా ఎల్లో కలర్ అయిపోయినాయి.
బాబోయ్ ఏం వర్షం అమ్మ బాబు, మామూలు వర్షం కాదు.
మామూలు వర్షం కదండి. ఇంకా మా పెద్దోడు కోస్తున్నాడండి కాయ అయితేని. కొమ్మలు ఆగద్దంటున్నాను, నుచ్చుని వేసుకుని పైకి ఎక్కి కొయ్యండి రా అంటే లేదు మళ్ళీ పెట్టేద్దాం కొమ్మని అని చెప్పేసి కొమ్మలు అవుతానంటున్నారు. చూపిస్తాను మీకు ఏం చేస్తున్నాడో. అదిగోండి మబ్బులో పక్క నుంచి వచ్చిందా
అబ్బో చాలా బరువుగా ఉంది ఇది.
మరి. అది రూట్ అంతా గోడకు పట్టుంటుంది నాన్న, నేను అందుకే అంటున్నాను దాన్ని డిస్టర్బ్ చేయకు అని చెప్పేసి.
ఇది తెలుపు కాదు, తెలుపు అంటావా? తెలుపు కాదు,
అయిపోయిందమ్మా కాయ ఇది, అవలేదా?
అయిపోయింది, కలర్ వచ్చేసింది కదా నాన్న. ఇదిగోండి ఈరోజు అయితే దోసకాయలు, కొన్ని దొండకాయలు, ఫ్రూట్స్ నారింజకాయలు, అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఒక పొట్లకాయ, ఆకుకూరలు అయితే తెల్లగల్జేరు, తోటకూర అది వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్ని నేరేడుకాయలు ఇలా ఫ్రూట్స్ మన టెర్రస్ మీద harvest అంటే మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే మనం ఎంత కష్టపడినా అది వెంటనే పోతుంది. ఈ పంట చూడగానే అసలు అవన్నీ మర్చిపోతామన్నమాట, అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయకపోతే గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. స్ట్రెస్ ఉన్నా ఏదైనా సరే ఎంత రిలీఫ్గా అనిపిస్తుంది అంటే మనకి మనం ఓన్ ఫుడ్ గ్రోత్ చేసుకుంటున్నాము, అలాగే చక్కగా మొక్కల్ని పెంచడంలో మనకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. రకరకాల మొక్కల్ని ఫుడ్ అంటే ఆ ఫ్రూట్స్ మనం టేస్ట్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా, వీడియో చూసిన వెంటనే మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది పెంచుకోవాలని. తప్పకుండా ఈ వర్షాకాలం స్టార్ట్ చేయండి గార్డెనింగ్ అయితేనే. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.